ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Download the Country Delight app now.
ఎవరైతే లడ్డు దక్కించుకున్నారో ఆ ఆయనే మనకి కనిపిస్తూ ఉన్నారు స్క్రీన్ మీద, లింగాల దశరథ గౌడ్. సో ఆయనే ఈసారి ముప్పై ఐదు లక్షలకి లడ్డూని దక్కించుకోవడం జరిగింది. సో ఆన్ the spot కూడా ఆయన అక్కడ మనకి జనాలందరికీ కూడా మనీ చూపించి మరి అక్కడ మనీ ఇచ్చేసి ఆ లడ్డూని దక్కించుకొని, సో ఆయన కళ్ళలో సంతోషం చూడొచ్చు ఆ లడ్డు దక్కినందుకు. అలాగే మరి అందరికీ డౌట్ వస్తుండొచ్చు, అంటే అందరికీ ఉండే డౌటే ఇది, మరి ఆ డబ్బును ఏం చేస్తారు అని చెప్పేసి. సో ఆ డబ్బునైతే అక్కడ సామాజిక కార్యక్రమాలకి, అక్కడ గ్రామ అభివృద్ధికి ఈ మనీనైతే స్పెండ్ చేస్తారు అనే విధంగా మనకైతే తెలుస్తుంది. సో అక్కడ మనం చూస్తున్నాము ఎంతో సంతోషంగా కూడా అక్కడ కమిటీ వాళ్ళు కూడా అక్కడ బాలాపూర్ లడ్డూని అక్కడ దశరథ్ గౌడ్ గారికి అందజేస్తున్న విజువల్స్ మనం స్క్రీన్ మీద చూస్తున్నాము. సో కాసేపటి క్రితమే ఈ బాలాపూర్ లడ్డు వేలం పాట అయితే ముగిసింది. ముప్పై ఐదు లక్షలకి రికార్డు ధర పలికి దశరథ్ గౌడ్ గారైతే ఈ లడ్డూని దక్కించుకోవడం జరిగింది. సో కాసేపటి క్రితమే ఆ అందరి అంటే భక్తుల అందరి కోలాహలం మధ్య కూడా బాలాపూర్ గణనాథుడు బయలుదేరినట్టుగా మనకి కనిపిస్తూ ఉంది. శోభాయాత్ర స్టార్ట్ అయినట్టుగా కనిపిస్తుంది. సో ఇప్పటికే ఇటు ఖైరతాబాద్ గణేశుడు అయితే మనకి తెలుగు తెలుగు తల్లి ఫ్లైఓవర్ దాకా అయితే చేరుకున్నారు. ఇప్పటికే అంటే ఎక్స్పెక్ట్ చేసిన టైం కంటే కూడా వన్ టు టూ లోపలే ఖైరతాబాద్ గణేష్ యొక్క నిమజ్జనం కంప్లీట్ అవుతుంది అనే మనకు అవకాశాలు కనిపిస్తున్నాయి. మధ్యలో ఎలాంటి ఆ, ఎలాంటి ఇబ్బందులు కలగకపోతే, అంటే ఈ భక్తుల రద్దీని దృష్టిలో పెట్టుకొని కొంచెం ఏదన్నా రద్దీకి సంబంధించిన ఏదైనా ఇబ్బందులు తలె తలెత్తకుండా ఉంటే కనుక టూ లోపే ఈ నిమజ్జనం కంప్లీట్ అవుతుంది అని తెలుస్తుంది. ఇక బాలాపూర్ కి సంబంధించి అయితే కాసేపటి క్రితమే ఆ ఈ బాలాపూర్ గణేశుడు బయలుదేరాడు కాబట్టి సో ఇటు చార్మినార్ కావచ్చు, ఇటు అబిడ్స్ ఈ ఏరియాస్ మీదుగా పదహారు కిలోమీటర్ల మేర ఈ శోభాయాత్ర సాగుతుందని చెప్పుకోవాలి. ఈ శోభాయాత్ర అంతా కూడా కన్నుల పండుగ సాగుతూ ఉంటుంది. ఎంతో మంది భక్తులు ఆ చుట్టుపక్కల నుంచే కాదు ఎక్కడెక్కడి నుంచో విచ్చేస్తూ ఉంటారు ఆ గణనాథుణ్ణి వీక్షించటానికి. ఇది ప్రతి సంవత్సరం చూస్తూ ఉంటాం, కానీ ఈ సంవత్సరం ఇంకొంత ఎక్కువగా మనకి రద్దీ కనిపిస్తూ ఉంది. సో అంటే చుట్టుపక్కల వాళ్ళే కాదు ఎక్కడెక్కడి నుంచో వచ్చి చూస్తూ ఉన్నారు. సో ఎందుకంటే బాలాపూర్ వేలానికి ఎంత ప్రత్యేకత ఉంటుంది అనే విషయం మనందరికీ తెలిసిందే. నార్మల్గా అయితేనే మనం గణనాథుడు ఏదైతే నవరాత్రులు విశేష పూజలు అందుకుంటాడో ఆ లడ్డూ ప్రసాదం కూడా అన్ని విశేష పూజల్లో పాల్గొంటుంది. సో ఆ మహాప్రసాదాన్ని కొంచెం తీసుకున్నా చాలు మా జీవితం ధన్యమైపోతుంది అని చెప్పేసి భక్తులందరూ కూడా దాన్ని కళ్ళకద్దుకొని మరీ తీసుకుంటారు. మరి అలాంటి లడ్డు కంప్లీట్ గా నడుచుకుంటూ మన ఇంటికి వస్తే మన ఇంట్లో ఇంకా ఎంత సుఖ సంతోషాలు ఉంటాయని చెప్పేసి చాలా మంది భక్తులు ఈ ఒక్క పాయింట్ ని నమ్ముతారు. ఆ గణనాథుడు మా మీద ఈసారి కృప చూపించాడు అని చెప్పేసి నమ్ముతారు. అందుకే ఈ బాలాపూర్ లడ్డూకి అంత ప్రత్యేకత అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటి వరకు ఎవరెవరైతే దక్కించుకున్నారో పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి ఇప్పటి వరకు ఎవరెవరైతే ఈ బాలాపూర్ లడ్డూని దక్కించుకున్నారో వాళ్ళందరూ కూడా నిజంగా ఆ గణపయ్య యొక్క దయ వల్ల మా జీవితం నిజంగా మారిపోయింది, నిజంగా ప్రశాంతత వచ్చింది మా జీవితంలోకి, సుఖ సంతోషాలతో మేమందరం ఉన్నాము అనే ఒక నమ్మకంతో చెప్పారు. అదే జరుగుతుంది. సో ఈ నేపథ్యంలోనే ఇదే నమ్మకం కొనసాగుతుంది, ఇదే భక్తి కొనసాగుతుంది అక్కడ. సో నాలుగు వందల యాభై రూపాయలతో మొదలైన బాలాపూర్ లడ్డు వేలం అనేది ఇప్పుడు ఈసారి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి దాని రికార్డ్ అదే బద్దలు కొడుతూ ముప్పై ఐదు లక్షల దగ్గరకు వచ్చి ఆగిందనమాట.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే one eight double zero five double nine six nine six nine toll free number కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.